కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు అలవికాని హామీలు ఇచ్చిందన్నారు బీజేపీ ఎంపీ డీకే అరుణ. రైతులు, కౌలు రైతులకు ఇచ్చిన హామీలు ఎప్పుడు నెరవేరుస్తారని ప్రశ్నించారు. ఇళ్లు కూల్చడానికే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందన్నారు. హైడ్రాపై అఖిలపక్ష భేటీ నిర్వహించాలన్నారు. రైతులు, ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చేందుకు తమ పోరాటం ఆగదన్నారు. హైదరాబాద్ ఇందిరా పార్క్లోని ధర్నా చౌక్లో బీజేపీ చేపట్టిన రైతుల హామీల సాధన దీక్షలో మాట్లాడారు. పార్టీ శాసనసభ పక్ష నాయకుడు ఏలేటి మహేశ్వర్ రెడ్డి అధ్యక్షతన ప్రారంభమైన 24 గంటల దీక్ష కొనసాగుతోంది. ఇవాళ ఉదయం 11 గంటలకు మొదలైన దీక్ష రేపు ఉదయం 11 గంటల వరకు ఈ దీక్ష కొనసాగనుంది. ఈ దీక్షకు రైతులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి దీక్షకు మద్దతు తెలపాలని బీజేపీ రాష్ట్ర నాయకత్వం పిలుపునిచ్చింది.
ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలను ఒకసారి వాళ్ళు గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎన్నికలకు ముందు వాళ్ళు ఎక్కడ ఎలాంటి హామీలు ఇచ్చినా ఏ నిబంధనలు లేకుండా హామీలను అమలు చేస్తామని ప్రతి ఒక్క డిక్లరేషన్ లో వాళ్ళు మాట్లాడినటువంటి మాటలు, రైతుల డిక్లరేషన్ కానీ మహిళల డిక్లరేషన్ కానీ అన్ని కూడా నిబంధనలు అనేటివి లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ పథకాలు అమలు చేస్తామని అనేక హామీలు గుప్పించింది ఆనాడు ఎన్నికలకు ముందు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్ర ప్రభుత్వం, గత ప్రభుత్వం అప్పుల రాష్ట్రంగా చేసిపోయింది. ఈ రాష్ట్రంలో అప్పులు తప్ప ఖజానా ఖాళీ ఉంది. మరి ఈ రోజు నిబంధనలు ఎందుకు పెడతా ఉన్నారు? ఆ రోజు మీరు చెప్పిండ్రు 40,000 కోట్ల నుంచి 43,000 కోట్లు కావాలా ఈ 2 లక్షల రుణమాఫీ చేయడానికని. ఈ రోజు అది 15,000 కోట్లకే ఎట్లా పరిమితమైంది? 15,000 కోట్లలో మీరు ఇచ్చింది కేవలం 13,000 కోట్ల ఇంతవరకు. ఇంకా మేము కొంత 70% అయిపోయింది.